Why there are no fat people in Colorado అని ఒక బుక్ అండి. అమెజాన్లో మీరు చూడండి, ఈ బుక్ నేను చదివాను. సో ఈ బుక్ అంతా కూడా చదివితే కొలరాడోలో ఎందుకు ఉబకాయలు అంటే స్థూలకాయంతో బాధపడుతున్న వాళ్ళు, అధిక కొవ్వుతో బాధపడుతున్న వారు లేరు అనే అంశాన్ని ఈ పుస్తకంలో వివరిస్తూ అసలు దీని వెనకాల ఈ స్థూలకాయం వల్ల వచ్చేటటువంటి సమస్యల గురించి ఈ రచయిత ఈ బుక్లో సైంటిఫిక్గా చర్చించడం అనేది జరిగింది. ఈ బుక్లో సారాంశం ఏంటి అంటే కొలరాడో ప్రాంత వాసులకి ఎండకి దగ్గరలో ఉంటారు. ఎవరైతే ఎండకి దగ్గరలో ఉంటారో వాళ్ళలో పుష్కలంగా విటమిన్ డి ఉంటుంది. సో విటమిన్ డి లెవెల్స్ పుష్కలంగా ఎప్పుడైతే ఉన్నాయో శరీరంలో చెడు కొవ్వు పేరుకుపోకుండా విటమిన్ డి కాపాడుతుంది అనేది ఈ పుస్తకంలో వివరించడం అనేది జరిగింది. అంతేకాకుండా ఎవరైతే అంటే స్కిన్ డార్క్గా ఉంటుందో వాళ్ళు డి విటమిన్ సరిగా అబ్జర్వ్ చేసుకోలేరు. అలాగే స్త్రీలు ఫ్యాట్ ఎక్కువగా ఉంటే కూడా డి విటమిన్ని అబ్జర్వ్ చేసుకోలేరు. కాబట్టి డి విటమిన్ అనేది చాలా అవసరం. తద్వారా మనం బరువు తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా ఫ్యాట్ ఎక్కువగా ఉన్నా సరే డి విటమిన్ యొక్క అబ్జార్ప్షన్ జరగదు కాబట్టి అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది.